హాయ్ అండి, అందరూ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదండి, మన చేనుకైతే తెగులైతే వచ్చిందని చెప్పేసి, తెగులు వచ్చేసి మొత్తం ధాన్యం అంతా నేలపాలు అయిపోయిందని ఒక ముందు వీడియో అయితే చెప్పాను కదండి. సో అది ఐకార్ట్లో ఉంచుతాను, అది చూడండి ఒకసారి వీలైతే. సో అదేంటంటే మన ఈ చిన్న మడలు అనమాట, మొత్తం చిన్న చిన్న మడలు అనమాట. అవేంటంటే మనకి గింజలను మొత్తం నేల మీద అయితే పడిపోయినాయి. సో మిగిలిన ధాన్యం ఉంటాయి కదా ఎన్నుల్లో, సో వాటిని అయితే మనం ఏది ఉపయోగించకుండా మనకు సొంతంగా మనకు మనమే ఆ ధాన్యాన్ని అనేది సపరేట్ అయితే చేస్తాం అనమాట. సో అది ఏ విధంగా చేస్తాం ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో చూడండి, చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ముందుగా మనం బరకాన్ని తీసుకొని బరకాన్ని కింద పేర్చేసి సో వాటిపైన మనం కోసిన వరి చేను అనేది మనం తీసుకొచ్చి దాని మీద పడేసి రౌండ్గా చదురుకోవాలన్నమాట. సో మొత్తం అలా కాకుండా మొత్తం రౌండ్గా ఆ విధంగా వచ్చేటట్టు చదురుకోవాలి. మనం ఏంటంటే కోసిన ఎన్నులు ఉంటాయి కదా, ఆ ఎన్నులు అనేది లోపల పక్క ఉండేటట్లు, అలాగే ఆ మొదలు అనేది బయట పక్క ఉండేటట్లు రౌండ్గా చదురుకోవాలి. ఆ విధంగా చూసారు కదా, పలస పలసగా లైన్గా చదురుకోవాలన్నమాట. ఆ చదురుకున్నప్పుడు మనం ఏంటంటే మధ్యలో కొంచెం గ్యాప్ ఉండేటట్లు చూసుకున్నట్లయితే దానివల్ల ఏంటంటే మనం కొట్టిన ధాన్యం అనేది ఆ గ్యాప్లో ఉండి బయటకు చెదిరిపోకుండా ఉంటాయి అన్నమాట. సో ఒకే దగ్గర కాకుండా ఆ విధంగా మనం పలసగా అలా చల్లుకోవడం వల్ల కొంచెం మనకి కొట్టినప్పుడు త్వరగా రాలుతాయి అనమాట. సో ఈ విధంగా అయితే మనం మొత్తం పలసగా జరుపుకున్న తర్వాత మధ్యలో గ్యాప్ ఉంచాలని చెప్పాను కదా, ఆ గ్యాప్లో ఏంటంటే మిగతా కొంచెం ఆ వరి చేను అనేది అలా లైట్గా పడేయాలన్నమాట. సో ఎందుకంటే మనం కొట్టేటప్పుడు ఆ ధాన్యం అనేది పైకి తూలిపోకుండా ఉంటాయన్నమాట. సో ఈ విధమైన కర్ర ఒకటి, పొడవు కర్ర ఒకటి తీసుకొని ఇంకా దానిపైన మనం కొడతా ఉండాలన్నమాట. సో ఆ విధంగా అయితే కొడతా ఉండాలి. అలా కొట్టడం వల్ల ఏంటంటే ఆ ప్రెజర్కి అనేది అందులో వెన్నుల్లో ఉన్న గింజ అనేది విడిపోయి మనం కిందకైతే వెళ్ళిపోతాయి అనమాట. సో చూసారు కదా, ఆ విధంగా కొడతా ఉండాలి. మనం ఎంతైతే చదువుకున్నామో ఆ ప్లేస్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఆ విధంగా అయితే కొట్టాలన్నమాట. గడ్డంతా ఆ విధంగా చూసారు కదా, ఇందాకటికి ఇప్పుడు కొంచెం తేడా అయితే గమనించే ఉండి ఉంటారు మీరు. సో ఇందా కొంచెం ఫ్లాట్గా ఉండింది, ఇప్పుడు గడ్డ అనేది చదురుకుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం రౌండ్గా తిరుగుతూ ఆ చదురుకున్న ప్లేస్ అంతా మనం కర్రతో చాలా బలంగా అయితే కొట్టాల్సి ఉంటుంది అనమాట. అలా కొట్టడం వల్ల ఏంటంటే మొత్తం ధాన్యం అనేది కిందకైతే వెళ్ళిపోతాయి. సో ఈ ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగా అయితే ఉంటుంది అనమాట. ఆ విధంగా కొట్టడం అయిపోయిన తర్వాత మనం ఎప్పుడైతే ఆ నలిగిపోయింది గడ్డి అని అనుకుంటామో అప్పుడు మనం ఒక లేచి ఆ కర్రతో ఆ విధంగా అయితే మొత్తం గడ్డి అనేది సపరేట్ అయితే చేయాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా సపరేట్ చేసుకున్నట్లయితే మనకి ధాన్యం అంతా కిందకైతే వెళ్ళిపోయి ఉంటాయి. చూసారు కదా, ఒకసారి గమనించండి, ధాన్యం అనేది కిందకైతే వెళ్ళిపోయి గడ్డి అనేది మనకి సపరేట్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అది కొంచెం చూసారు కదా, మొత్తం దీని గింజలు అనేవి మొత్తం కిందకైతే వెళ్ళిపోయి ఈ విధంగా అయితే సపరేట్ అయినాయి అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఓన్లీ మన శక్తి మొత్తం ఉపయోగించి చేసే ప్రాసెస్ కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో ఏదేమైనా సరే చూసారు కదా, గింజలు అయితే ఈ విధంగా అయితే వచ్చినాయి అనమాట. సో వీటన్నిటిని మనం ఒక దగ్గరికి అయితే పోగు చేసుకోవాలన్నమాట. మొత్తం ఈ విధంగా అయితే పోగు చేసుకున్న తర్వాత సో మొత్తం ఇందులో దుమ్ము ధూళి అనేది చాలా అయితే ఉంటుందండి. సో చూసారు కదా, మా ఊరైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో పచ్చని కొండల మధ్యన పొలాలు అన్నట్టు. సో చూసారు కదా, చాలా అందంగా అయితే ఉందని అనుకుంటున్నాను. సో ఎలా ఉందో మీకు అయితే కింద కామెంట్ ద్వారా అయితే నాకైతే తెలియజేయండి. సో అప్పుడు మనం చదురుకున్న ఆ గింజలన్నిటి మీద మొత్తం చెత్త దుమ్ము ధూళి అయితే ఉంటుందండి. ఎందుకంటే మనం కొడతాం కదా గడ్డిని. సో అలా కొట్టేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న పీసులుగా విడిపోయి ఆ దుమ్ము అంతా అక్కడే ఉంటుంది. సో ఆ పరకలన్నింటినీ మనం ఈ విధంగా చేట తీసుకొని చేటతో ఇలా ముసిరినట్లయితే ఆ గాలి ప్రెజర్ అనేది మనకు అందులో ఉన్న పరకలన్నీ బయటకైతే వెళ్ళిపోతాయి అనమాట. ఆ పరకలు అలాగే పొల్లు ఉంటుంది కదా, ధాన్యం సరిగా తయారైనది పొల్లు అంటారు. సో ఆ పొల్లు అనేది అలాగే అందులో ఉన్న ఆ పరకలు అనేది అయితే వెళ్ళిపోతాయి అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మనం నీట్గా పోగు చేసుకొని, సో ఇప్పుడు అసలైన ఫైనల్ స్టేజ్ ప్రాసెస్ అనమాట ఇది వచ్చేసి. సో ఇందులో కొంచెం మన ఇప్పటివరకు అయితే చేసుకుంటూ వెళ్ళిపోయాం. సో ఇప్పుడు ఏంటంటే మనకి వాయుదేవుడు సహాయం అయితే కావాలన్నమాట. అంటే మనము గాలి కొట్టినప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ అయితే మనం త్వరగా చేయడానికి వీలవుతుంది, లేదంటే ఈ ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. సో ఏంటంటే అలా గాలి కొట్టేటప్పుడు మనం చేట పైకి ఎత్తి ఆ ధాన్యాన్ని అలా చల్లినట్లయితే పలసగా ఆ మధ్యలో పడే ధాన్యం కింద పడేలోపు ఆ మధ్యలో ఉన్న తేలికపాటి దుమ్ము ధూళి ఏదైనా ఉంటే అది గాలి ఫోర్స్కి అలా పక్కకైతే వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ విధంగా వెళ్ళిపోయినప్పుడు అందులో ఉన్న ధాన్యం అనేది మనకి క్లియర్గా వస్తాయి అనమాట, దుమ్ము ధూళి ఏం లేకుండా. చూసారు కదా, అలా మిగిలిన పొల్లు ఏమైనా ఉంటే కనుక, చెత్త దుమ్ము ధూళి ఏమైనా ఉంటే కనుక ఆ విధంగా చేయడం వల్ల ఆ ఉన్న మిగతా దుమ్ము ధూళి అంతా ఆ విధంగా అయితే వెళ్ళిపోతుంది అనమాట పక్కకి. సో మనకి ఏంటంటే గాలి ఎటువైపు వీస్తుందో చూసుకొని దాన్ని బట్టి మనమైతే ఈ విధంగా అయితే చల్లాల్సి అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఆ విధంగా అయితే చల్లుకున్న తర్వాత మళ్ళీ చేతితో ఒకసారి అలా కొట్టినట్లయితే ఆ రకాలు ఉంటాయి కదా, అవి అనేది ఆ గాలికి ఎగిరిపోతాయి అనమాట. సో
చూసారు కదండి, మొత్తంకి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. లాస్ట్ అంటే ధాన్యం అనేది ఫైనల్ స్టేజ్ అనమాట ఇది. ముందు చెత్త అదంతా ఉండేది, కానీ ఇప్పుడైతే నీట్గా ఓన్లీ ధాన్యం మాత్రం వచ్చింది. మొత్తం పొల్లు అలాగే దుమ్ము ధూళి చిన్న చిన్న పరకలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మొత్తం పోతాయి అన్నమాట. పోయి ఈ విధంగా అయితే వస్తాయి అన్నమాట. ఓకే, చూసారు కదండి ధాన్యాన్ని ఏ విధంగా సపరేట్ చేసామనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్వకాలం అని కాదు, అంటే తాతలు ముత్తాతల ఆ కాలంలో అయితే ఇలా ఈ విధంగా ఫస్ట్ నేను చేశాను కదా, కర్రలతో కొట్టి తీసేది, ఆ విధంగా చేసేవాళ్ళు. అంటే అప్పుడు పెద్ద పెద్దగా ల్యాండ్లు ఏమి ఉండేవి కాదు, అంత ఎక్కువగా కూడా పండించే వాళ్ళు అయితే కాదనమాట. ఆ విధంగా అయితే చేసేవాళ్ళు ఫస్ట్. తర్వాత ఎడ్లు ఉంటాయి కదా, ఎడ్లతో తొక్కిచ్చేవాళ్ళు, రౌండ్గా మొత్తం వేసేసి పైన ఎడ్లతో తొక్కిచ్చేవాళ్ళు అనమాట. తొక్కించడం వల్ల ఏమవుద్దంటే ధాన్యం అంతా అదంతా గడ్డి అంతా బాగా నలిగి ధాన్యం అనేది కిందకి వెళ్ళిపోయి, సో అదొక ప్రాసెస్ అనమాట. దాని తర్వాత ట్రాక్టర్స్ ఉంటాయి కదా, ట్రాక్టర్స్ సేమ్ యాజ్ టీజ్గా బరక మీద వేసేసి ట్రాక్టర్తో తొక్కించేవాళ్ళు ఫస్ట్. అలా తొక్కించిన తర్వాత నెమ్మది నెమ్మది గడ్డి అంతా సపరేట్ చేసుకుంటూ దాన్ని అయితే సపరేట్ చేసేవాళ్ళు. సో నెక్స్ట్ తర్వాత జనరేషన్ వచ్చేసి డబ్బా మిషన్ తెలుసు కదండి. సో మనం వరి చేను అనేది లోపల వేస్తే గింజలు ఆటోమేటిక్గా బయటకు వస్తాయన్నమాట. సో తర్వాత జనరేషన్ వచ్చేసి ఏకంగా ఇంకా పొలంలోకి మిషన్ అనేది వచ్చేస్తుంది, మొత్తం అదే కోసుకుంటుంది, అదే నూర్చుకుంటుంది, దానిని అదే సపరేట్ చేసుకుని తెచ్చి బయట పోస్తుంది, అంతే మనం నొల్లుకోవడం బస్తాల్లో. సో అదనమాట సంగతి. ఆ విధంగా అయితే జనరేషన్ బట్టి మారుతా వచ్చినాయి. ఇదంతా మీకు తెలిసిందే. ఇంకేముంది, వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.